నా జన సైనికులకి, నా బిడ్డలకి నా అన్యాయం జరిగితే ఖాళీగా కూర్చుని చేతులు కట్టుకుని కూర్చునే వ్యక్తులు అనుకుంటున్నారా వీళ్ళు? రక్తం మరగదా? కోపం రాదా? గొడవ పెట్టుకోవడం ఎంతసేపు? కానీ ప్రజాస్వామ్యబద్ధంగానే మాట్లాడాలి. వైసీపీలో ఉండే కార్యకర్తలు కూడా చెప్తున్నా, నాకు మీ మీద ద్వేషం లేదు, మీ నాయకుల మీద ద్వేషం లేదు, వ్యక్తిగతంగా నాకు మీ మీద ఎటువంటి ద్వేషం ఉండదు. కావాలా మీకు అలాంటి యుద్ధం కావాలని నేను చాలా బలమైన యుద్ధం ఇస్తాను. వెనక్కి మీరు రిగ్రెట్ అయ్యే యుద్ధం ఇవ్వగలను, గుర్తుపెట్టుకోండి. పశ్చాత్తాపానికి కూడా అవకాశం ఉండదు, అలాంటి యుద్ధం ఇవ్వగలను. మీరు అలాంటి యుద్ధమే కావాలి అంటే బలమైన యుద్ధం ఇవ్వగలను. ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండండి ఒక్కొక్క వైసీపీ నాయకులు. మర్యాదగా మాట్లాడతాం, చాలా పద్ధతిగా ఉంటాం. పదే పదే ఇలా చేస్తే దానికి ఎలా స్పందించాలో కూడా మాకు బలంగా తెలిసిన వాళ్ళని గుర్తుపెట్టుకోండి. ఎమ్మెల్యే, వైసీపీ ఎమ్మెల్యే అన్నే రాంబాబు గారు మా ద్వారా వచ్చి ఈరోజు మమ్మల్ని చంపేస్తానంటే మేము ఊరుకుంటామా? ఈరోజు మీకు చెప్తున్న మాట, వచ్చే ఎన్నికల్లో మీరు ఎలా గెలుస్తారో మేము చూస్తాం. మీరు అసెంబ్లీలోకి అడుగు పెట్టకుండా చూసుకునే బాధ్యత మేము చూసుకుంటాం. ఏం మాట, మీరు వంద కాదు, నూట యాభై కాదు, మూడు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టుకుని మీరు అసెంబ్లీలోకి అడుగు పెట్టకుండా చూసే బాధ్యత మేము చూసుకుంటాం. ఒక నిండు నూరేళ్ల బతకాల్సిన బిడ్డని మీరు చంపేశారు, మీరు చిదివేశారు. మీరు ఆ ఆవేదన నా గుండెలు తాగుతుంది, నర నరాన్ని పొంగుతున్నారు. ఏం తప్పు చేశాడు? మీలాగా వేల వేల కోట్లు తినేశాడా? అడ్డగోలుగా మైనింగ్లు చేశాడా? ఏం అడిగాడు? రోడ్డు ఏం లేదా సార్ చూడండి. దాన్ని బెదిరించేస్తారా మీరు? నిస్సహాయం చేస్తారా మీరు?